శ్రీ సంతోషిమాత ఆలయం కేజేపురం. ఈ యొక్క దేవస్థానం వద్ద ప్రతిరోజు కూడా పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు భోజనాలు ఉంటాయి. కావున అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నామండి. అమ్మ, ఏ ఊరు తల్లి మీది?
తుంపాలండి.
తుంపాలమ్మా, అనకాపల్లి తుంపాల. ఓకే అమ్మ, మీదే ఊరు తల్లి?
చోడవరం.
Very good. Sir మీదే ఊరు సార్?
మాది రాంబిల్లి అండి.
రాంబిల్లి. స్వామి మీదేవరు? అగ్రహారం, సురారం. ఓకే నాన్న మీదెవరు? కోడూరు. ఓకే. జై మాత, జై జయ మాత, సంతోష్ మాత. అమ్మ ఏ ఊరు తల్లి? ముకుందపురం. అమ్మ ఏ ఊరు తల్లి? అగ్రహారం. ఓకే ఓకే అమ్మా, అందుకే మిమ్మల్ని అడగలేదు. అమ్మ మీదేవరు తల్లి? ఏర్నారాయణం. ఇక్కడ భోజనాలు చక్కగా పరమాన్నం, ఊరే, బంగాళదుంప కాబోలు శనగ కర్రీ, వంకాయ కర్రీ, బిర్యానీ, వైట్ రైస్, అరటిపళ్ళు, చిప్స్, చక్కగా భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి తాలూకు ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నామండి. ప్రతిరోజు కూడా భోజనాలు ఉంటాయండి. అలాగే పైన విశ్రాంతి గదులు ఉన్నాయి. భోజనం అయిన తర్వాత ఎవరైనా విశ్రాంతి తీసుకుంటా ఉన్నా విశ్రాంతి తీసుకోవచ్చండి. జయమాత, జయ జయ మాత, సంతోష్ మాత. అమ్మ పైన విశ్రాంతి గదులు ఉన్నాయి. ఎవరైనా విశ్రాంతి తీసుకుంటా ఉన్నా పైకి వెళ్ళి విశ్రాంతి తీసుకోవచ్చు. ఎవరైనా పైన గదుల్లోని ఎండగా ఉంది కనుక ఎవరైనా పడుకుంటారన్నా వెళ్ళి పడుకోవచ్చు. చక్కగా దుప్పట్లు చాపలు అవి కూడా ఉన్నాయి. జై సంతోష్ మాత.